అక్టోబర్ ఇరవై ఐదవ తారీఖు పవిత్రమైన కార్తీక మాసంలో శ్రీమతి లతాదత్త గారి ఆధ్వర్యంలో గానగాపురం యాత్ర. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to Suman T V. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ ఆస్ట్రాలజర్, వేదిక్ వాస్తు స్పెషలిస్ట్, శ్రీ విద్య మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ సిస్లా Jayashankar గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి. lalitha sahasranamam రహస్యంగా ఉండేటటువంటి ఈ lalitha sahasranamam ఎప్పుడైతే ప్రజల్లోకి వచ్చిందో, ఎప్పుడైతే దీన్ని పట్టుకోవటం మొదలుపెట్టారో, అమ్మ అనుగ్రహాన్ని చాలా విస్తృతంగా అందరూ పొందుతున్నారు అనటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు ఖచ్చితంగా. అయితే ఇంకా తెలుసుకోవాల్సినటువంటి విషయాలు ఎన్నో ఉన్నాయి. ఎందుకంటే లలిత గురించి ఎంత అది ఎంత నిగూఢంగా ఉందో దాని అంతరార్థం కూడా అంతే చాలా విస్తృతంగా ఉంది అని చెప్పుకోవచ్చు. అయితే ఇది ప్రజలకి అందించాలి అన్న సదుద్దేశంతో ఒక అద్భుతమైనటువంటి సిరీస్ని చెయ్యాలి అన్న ఉత్సాహంతో మీరు మాకు సమయం ఇవ్వటం మాకు చాలా చాలా మా మేము దాన్ని అదృష్టంగా భావిస్తున్నాం. అందుకు మీకు కృతజ్ఞతలండి.
శ్రీమాత్రే నమః.
lalitha sahasranamam గురించి చాలా అద్భుతంగా ఎన్నో తెలుసుకోవాల్సినటువంటి విషయాల్ని తెలియజేస్తూ ఉన్నారు. అయితే పోయిన వీడియోలో మీరు చెప్పి ఉన్నారు, ఈ lalitha sahasranamam ఏదైతే ఉందో అమ్మవారి అమ్మవారిలో నుంచి వచ్చినటువంటి అంటే అపౌరుషాలు అని చెప్పటం జరిగింది మీరు. అయితే మరి ఎవరో ఒకళ్ళు దానికి రాయాలిగా, భాష్యం చేయాలి కదా. మరి ఎవరు లలితా సహస్రనామానికి భాష్యకర్తలు, ఎంతమంది ఉన్నారు, వారిలో ప్రముఖులు ఎవరు?
sri lalitha sahasranama స్తోత్రానికి భాష్యకర్తలు చాలామంది ఉన్నారండి. వాళ్ళ గురించి చెప్పుకోవాలంటే మహానుభావులు, ప్రాతస్మరణీయులు. ఒక్కొక్కళ్ళ గురించి చెప్పుకోవాలంటే ఓ పది ఎపిసోడ్లు అవుతుంది.
బాబా
అయితే వీరిలో ప్రముఖంగా ప్రాచుర్యంలో అంటే ప్రామాణిక గ్రంథంగా lalitha sahasranama స్తోత్ర భాష్యానికి ప్రామాణికంగా నిలబడిన భాష్యం ఏది అంటే భాస్కర్ రాయలు వారి భాష్యం ప్రామాణికంగా నిలబడింది.
ఓకే,
ఎందుకు అంత ప్రాచుర్యంలోకి భాస్కర్ రాయలు వారి భాష్యమే వచ్చింది అని అంటే గనక అది అమ్మవారి అనుగ్రహం చెప్పుకోవచ్చు.
ఖచ్చితంగా.
ఎందుకంటే సాక్షాత్ అమ్మవారే వారికి ఆదేశించారు, నువ్వు lalitha sahasranama స్తోత్రాన్ని భాష్యం రచించు అని చెప్పి అమ్మవారే సాక్షాత్తు స్వప్నంలో వారికి ఆదేశిస్తే ఆయన మొదట ఒకటి రెండు సార్లు నెగ్లెక్ట్ చేశారు.
ఎలా బా బా దాని గురించి ఒకసారి ఆ వృత్తాంతం మొత్తం వివరంగా చెప్పండి సార్, తెలుసుకోవాలను.
వారికి స్వప్నంలో అమ్మవారు సాక్షాత్కరించి ఈ భాష్యాన్ని రాయమంటే lalitha sahasranamam అంటే ఏంటి అని అంటే ఒక మూఢత్వంగా మూర్ఖంగా ఆయన కొంత వాదించారు. కానీ ఆయనే సమర్థుడు, ఆయనే బాగా రాయగలడని అమ్మవారు ఆయన్ని ఎంచుకుంది. ఎంచుకొని lalitha sahasranama స్తోత్రం మరి నాకు తెలియదు అంటే సరే నేను తెలియజేస్తాను అంది. నేను తెలియజేస్తాను, ఫలానా చోట కాశీలో చతుషష్ఠి ఘాట్ అని ఉంది. ఆ ఘాట్లో నువ్వు సాయంత్రం సాయం సంధ్యకి అక్కడికి వస్తే నీకు lalitha sahasranamam అంటే ఏంటో తెలుస్తుంది అని అంటే, ఆయన ఆ ఘాట్కి ఆ రోజు సాయం సంధ్య నిమిత్తమై వెళ్తే అరవై నాలుగు కోట్ల మంది యోగిని గణములన్నీ కూడా ఒకేసారి lalitha sahasranama స్తోత్రాన్ని పారాయణ చేసి చేసి ఆయన నోట్ చేసుకున్నారనమాట.
పాప అయ్యో బాబోయ్.
అంటే తెలియదంటావా నువ్వు అన్న వాళ్ళకి గణాలకి కోపం వచ్చిందనమాట.
<laughs>
నాకు రాదు అంటావా, తెలియదంటావా అని అందరు అరవై నాలుగు అమ్మవారి పరివారం మొత్తం ఒకేసారి గానం చేస్తే ఆయనకి చెవుల్లోంచి రక్తం వచ్చినంత పని అయింది.
అయ్యో బాబోయ్, అంతే కదా మరి, అంత ఒకే గళంతో ఎందుకు పనికొస్తాయి అంతే.
ఈ స్టీరియోఫోనిక్లు, ఫోర్ కే డిజిటల్లు, డాల్బీలు ఎందుకు పనికిరావు. అద్భుతంగా అమ్మవారు అలా తెలియజేసింది. ఆ తర్వాత కూడా ఆయన అంత అంత నిదర్శనం చూపించినా కూడా ఆయన నేను నా మనసు స్థిరంగా లేదు, నేను ఇప్పుడు రాయలేను, నాకు చాలా అప్పులు ఉన్నాయి, నాకు ఈ రుణ బాధలు ఎక్కువగా ఉన్నాయి అని చెప్పానంటే ఆవిడ అమ్మవారు అందరికీ రుణాలు ఆయన ఆయన ఎవరెవరికి ఎంతెంత ఇవ్వాలో వడ్డీతో సహా చెల్లించి వాళ్ళ దగ్గర రసీదు తీసుకొని ఆయనకు స ఇదిగో నీ అప్పులను తీర్చేశాను ఇప్పుడు రాయమన్నారు.
అమ్మా అమ్మ బాబోయ్, అద్భుతం అసలు,
ఈ కలియుగంలో జరిగిన అద్భుతం ఇది.
అద్భుతం, నిజంగానే తెలుసుకోవాల్సినటువంటి విషయం ఇది.
ఎందుకంటే తల్లి దయ, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే కాబట్టి ఆ అమ్మవారి అవ్యాజమైన కరుణ మానవాళికి, ఎందుకంటే ఆ స్తోత్రం లిపి వేరుగా ఉంటుంది కాబట్టి అందరికీ అర్థమవ్వాలనే ఉద్దేశంతో
సరళీకృతం చేశారా?
సరళీకృతం చేసి మొత్తం ప్రతి ఒక్క అక్కడ భాష్యం మొత్తం అంటే ఒక్కొక్క నామానికి ఎంత విశిష్టత ఉంది, ఏ ఉద్దేశంతో వాళ్ళు ఆ నామాన్ని, శ్రీమాత అనే నామానికే వంద పేజీల వ్యాఖ్యానం ఉంటుంది. ఏంటి శ్రీ మహారాజ్ఞి అన్న నామానికి ఓ నూట యాభై రెండు వందల పేజీల వ్యాఖ్యానం ఉంటుంది.
పాప
సో అంత అర్థాలు నిగూఢ అర్థం తెలుసుకొని మనం చదువుకున్నట్టయితే అమ్మవారు సాక్షాత్తు వచ్చి కళ్ళ ముందు నిలబడుతుంది.
ఖచ్చితంగా.
అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది.
అయితే అమ్మవారి అనుగ్రహం వీరి పట్లేనా? ఇప్పుడు ఆవిడ ఎన్నుకున్నారు, ఆయన భా భాస్కర భాస్కర్ రాయలు గారు రాయాలి అని చెప్పి ఎన్నుకున్నారు. బాగుంది. అమ్మవారి అనుగ్రహం మాలాంటి సామాన్యుల మీద కూడా ఉంటుందా? ఎందుకంటే అప్పులు అనగానే ట్రిగర్ అయినటువంటి క్వశ్చన్ ఇది. అప్పుల బాధలు తాళలేకపోతున్నాము. ఆబ్వియస్గా అంతటి విద్వాన్మణి ఆయన, అమ్మవారు ఎన్నుకున్నారు అంటే ఆయన విద్వాన్మణి అయ్యి ఉండాలి, అయితేనే ఎన్నుకుంటారు.
అంతే. ఎట్లా అయితే అన్నమయ్య జీవితాన్ని వెంక విష్ణుమూర్తి చేతిలో ఉన్న నందకం అన్నమయ్యగా ఎలా అవతారం తీసుకుందో ఆ విష్ణుమూర్తే సంక సంకల్పితంగా ఆయన జన్మకి కారణమయ్యి ఆయనని దారిలో పెట్టారో ఆ రీతిగానే ఈయన చరిత్ర కూడా మనం చెప్పుకోవచ్చు.
హా, వెంకటేశ్వర స్వామి ఎన్నుకున్నారు ఎన్నుకున్నారు హా, హా, అవును కదా. మరి అంతటి విద్వన్మణికే ఈ రుణ బాధలున్నాయి, నేను తట్టుకోలేను, నాకు స్థిరత్వం లేదు అని అన్నారు ఆయన. ఆయనని అమ్మవారు అనుగ్రహించింది కాబట్టి పోయింది. మానాంటి సామాన్యులకి మరి మాకు కూడా అమ్మవారి అనుగ్రహం వస్తుందంటారా ఈ స్తోత్రం చదువుకుంటే? అంటే మీ ఆన్సర్
మీకైనా నాకైనా ఎవరికైనా అమ్మవారి అనుగ్రహం తప్పకుండా వస్తుంది. కావాల్సినవి మనం గతంలో చెప్పుకున్నాం. భక్తి శ్రద్ధలు, విశ్వాసము, అమ్మవారిపైన అవ్యాజమైన ప్రేమ, కరుణ,
ఇవి ఉంటే ఖచ్చితంగా.
ఇవి ఉంటే ఖచ్చితంగా మనం అమ్మవారు అనేక రకాలుగా మనల్ని ఉద్ధరిస్తారు. అంటే అమ్మవారు ఒక్క లలితా విద్య మాత్రమే ఇహంలో కావాల్సిన సౌఖ్యాలన్నీ, మీ కోరికలు, మీ ఆకాంక్షలు, సంకల్పాలు ఏమున్నాయో వాటన్నిటిని నెరవేర్చి అంతిమాన ఆవిడ తనలో ఐక్యం చేసుకుంటుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు.
అయితే భాస్కరాచ
అమ్మవారి అమ్మవారి ఉపాసన చేసేవాళ్ళు ఉపాసన పెరిగే కొద్దీ కూడా అమ్మవారిగా రూపంగానే మారిపోతారు. వాళ్ళు పురుషులైనా స్త్రీలైనా ఇక్కడ లింగభేదం లేదు. ఆ అమ్మవారి ఆ తల్లిలాగానే మారిపోతారు. అందుకు ప్రత్యక్ష ఉదాహరణ ఈ కాలంలో గణపతి సత్యానంద స్వామీజీ వారు దేవీ నవరాత్ దేవీ శరన్నవరాత్రుల పూజా కార్యక్రమాల్లో ఆయన చీర కట్టుకుంటారు, కాళ్ళకు పసుపు రాసుకుంటారు, పారాణి పెట్టుకుంటారు, నుదుటిన తిలకం ధరిస్తారు, కుంకుమ ధరిస్తారు. అంటే అవన్నీ ఎప్పుడు ఉంటాయి.
కుంకుమ
ఇంకా విశేషమైన అలంకారాలు, ఒక తల్లి, ఒక మాతృమూర్తి ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఆయన ఈ పది రోజులు అలంకరించుకొని ఆయన సాక్షాత్ అమ్మవారి రూపంగానే ఆ పది రోజులు భక్తులకు దర్శనమిస్తారు.
అద్భుతం.
అదేదో ఆయన ఏ చాలామంది అనుకుంటారు ఈ ఏదో కొంచెం ఏదో వేషధారణ జనాల కోసం అని అనుకుంటారు, కానీ అది ఆయన మనసులోంచి వచ్చి ఆయన మారిపోయి, అంటే ఉపాసన చేసి చేయగా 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 వాళ్ళు అలాగే దేవతా లక్షణాలు వస్తాయి అవి.
ఖచ్చితంగా దేవత లక్షణం వస్తుంది మనకి ఖచ్చితంగా.
కాబట్టి ఆయన ఎవరికో చూపించుకోవడానికి ఆయన అట్లా వేషం వేసుకోరు.
అంతే కదండి.
అది
ఎవరినో ఏదన్నా అనడానికి మీకు అజ్ఞానం ఉంటే సరిపోతుంది. అది ఎందుకు అలా చేసుకున్నారు, ఎందుకు అలాగా రెడీ అవుతున్నారు, లేకపోతే ఏమిటి ఆంతర్యం అంటే ఎంతో కొంత చదువుకోవాల్సి ఉంటుంది, తెలుసుకోవాల్సి ఉంటుంది.
చదువుకో
దానికి కూడా అమ్మవారి అనుగ్రహం ఉండాలండి.
ఉండాలి.
అలాగే అయితే ఇప్పుడు భాస్కర భాస్కర్ రాయలు వారి గురించి ఒకవేళ మనం మాట్లాడుకుంటే ఎలాగో సందర్భం వచ్చేసింది కాబట్టి ఆయన కాశీలో ఒక లింగాన్ని కూడా ప్రతిష్ఠించారు అని చదవటం జరిగింది. ఏమిటి ఆ లింగం, ఎక్కడుంది అది?
ఆ భాస్కర్ రాయలు వారు ప్రతిష్ఠించిన లింగాన్ని శ్రీచక్రేశ్వర శివలింగం అంటారు.
బాబా
శ్రీచక్రేశ్వర శివలింగం అంటే శివలింగం, దానిపైన శ్రీచక్రం ఉంటుంది.
శ్రీచక్రం చెక్కబడి ఉంటుంది. శ్రీచక్రేశ్వర శివలింగం. ఇది అన్నపూర్ణాదేవి గుళ్ళో మూల త్రికోణంలో ఉంటుంది ఈ శివలింగం.
ఓ, అది కనపడదేమోనండి, చూపిస్తారా?
అడిగితే చూపిస్తారు, చూపిస్తారు
సార్ ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మనం తెలుసుకుని, ఇలాంటివి నిగూఢమైనవి తెలియదు, ఏదో వచ్చేసామా గబగబా తొందరగా దర్శనం అయిపోయింది అని అనేసుకుంటూ ఉంటాం. కాదు, అక్కడికి వెళ్ళింది దేనికి?
అనేసుకుంటుంటాం
ఇవన్నీ చూడ్డానికే కదా.
చూడ్డానికి.
అద్భుతం. శ్రీచక్రంలో స్వామి ఉంటారు అని శ్రీ విద్య చెప్తూ ఉంటుంది. అసలు స్వామి ఉంటారు, అందులో నుంచే మళ్ళీ అమ్మవారు ఉద్భవించారు అని కూడా శ్రీ విద్య చెప్తూ ఉంటుంది. అద్భుతమైనటువంటి విశేషం అండి ఇది. అలాగే మరి శ్లోకాలు కూడా నేర్పిస్తూ ఉన్నారు కాబట్టి మరో రెండు శ్లోకాలు కూడా నేర్పిస్తారా?
శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్వల కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతర నిజ సల్లాప మాధుర్య వినిర్భర్చిత కచ్చపి మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస. ఇది శ్లోకం. శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్వల కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంధర నిజ సల్లాప మాధుర్య వినిర్భర్చిత కచ్చపి మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస. మందస్మిత ప్రభాపూర అంటే అంటే మనం సింపుల్గా అర్థం చెప్పుకుందాం. చిరునవ్వుతో చిరుదరహాసంతో మందస్మిత ప్రభాపూర ఆవిడ మొహం ఉదయిస్తున్న సూర్యుడు చిరునవ్వు చిందిస్తూ ఉంటే ఎలా ఉంటుందో అలా ఉండి, ఎక్కడుందిట ఆవిడ అంటే మజ్జత్ కామేశ మానస, కామేశ్వరుడి మనస్సులో మధ్యస్థితి మధ్యలో ఉందిట ఆవిడ.
అద్భుతం. చాలా చాలా సంతోషం అండి. ఎన్నో ఆధ్యాత్మిక పరమైనటువంటి విషయాలు కానీ భక్తి పరమైనటువంటి విషయాలు ఎన్నో వినటం జరుగుతూ ఉంటుంది నేను నా పర్సనల్గా. కానీ ఇప్పుడు చేస్తున్నటువంటి ఈ సిరీస్ చాలా ఆనందాన్ని ఇస్తోంది, బోల్డంత సంతృప్తినిస్తోంది. ప్రత్యక్షంగా ఫస్ట్ నేను మీ వ్యూవర్ని, నేను ఇలా ప్రత్యక్షంగా వినటం నా భాగ్యంగా నేను ఖచ్చితంగా భావిస్తున్నాను. ఎంతమంది అంతే, ఎంతమంది పట్ల ఉంటుందో ఈ దయ, ఎంతమందికి ఇది వెళ్ళాలి అనేది అమ్మవారి అనుగ్రహం చేత వెళ్తుంది అనేది నేను త్రికరణ శుద్ధిగా నమ్ముతున్నాను.
శ్రీమాత దయ,
చాలా చాలా వివరంగా మాకు తెలియజేస్తున్నందుకు చాలా కృతజ్ఞతలు మీకు. మరో ఎపిసోడ్లో మరిన్ని ప్రశ్నలు అలాగే రెండు శ్లోకాలని కూడా మేము నేర్చుకుంటాం. కృతజ్ఞతలండి. నమస్కారం.
ఆయుష్మతి భవ.